Hello my dear learning companions, welcome to Vashista three sixty. My name is Raghavendra. ఇవాల్టి ఈ సెషన్లో ఇంకా వన్ వీక్లో, ఒక వారంలో స్టార్ట్ అవ్వబోతున్నటువంటి టెట్ పరీక్షకు సంబంధించినటువంటి విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. జనవరి రెండవ తారీఖు నుంచి జనవరి ఇరవయో తారీఖు వరకు, అంటే సెకండ్ జాన్ నుంచి అలాగే ట్వంటీయత్ జాన్ వరకు సుమారు పంతొమ్మిది రోజుల పాటు జరగబోతున్నటువంటి ఈ టెట్ పరీక్షకు సంబంధించినటువంటి ఈ పరీక్షలో ముఖ్యంగా మన ఇంగ్లీష్ కంటెంట్ ఏదైతే ఉంటుందో ముప్పై మార్కులకు గాను ఇంగ్లీష్ కంటెంట్ని ఏ విధంగా మనం సాధించగలుగుతాం, అసలు ఈ టెట్ అంటే ఏంటి, ఈ teacher eligibility test Telangana TET పరీక్షకు సంబంధించి ఇది రెండు వేల ఇరవై ఐదులో జరగబోతుంది. మొట్టమొదటి పరీక్ష జనవరి మంత్లో జరగబోతుంది ఈ సంవత్సరానికి గాను. అయితే ఈ టెట్ పేపర్ అనేది డిఎడ్ మరియు డి I mean BEd చేసినటువంటి వాళ్ళు, ఇంతకుముందు డిఎడ్ అని అనేవాళ్ళు, డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అని, ఇప్పుడు దాన్ని డిఎల్ఈడి అంటున్నారు, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని. ఇది ఇంటర్మీడియట్ తర్వాత చేసేటటువంటి టీచర్ ట్రైనింగ్ కోర్సు. ఆ తర్వాత బిఎడ్, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇది గ్రాడ్యుయేషన్ తర్వాత చేసేటటువంటి కోర్సు. సో గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత చేసేటటువంటి టీచర్ ట్రైనింగ్ కోర్సు. ఈ రెండు కోర్సుల్ని ఎవరైతే క్వాలిఫై అవుతారో, సింపుల్గా చెప్పాలంటే టెట్ పరీక్ష ఇంగ్లీష్లో మనము టెట్ని ఏమంటున్నామంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని అంటున్నాం, ఉపాధ్యాయ అర్హత పరీక్ష అని. ఎందుకు అర్హత పరీక్ష ఇది అని అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులుగా పనిచేయాలన్నా మరియు ప్రైవేట్ పాఠశాలల్లో ఉపాధ్యాయులుగా పనిచేయాలన్నా కూడా ఈ టెట్ పరీక్ష ఉత్తీర్ణులైనప్పుడు మాత్రమే వాళ్లకు ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉపాధ్యాయ వృత్తిని కొనసాగించడానికి ఎలిజిబిలిటీ అనేది దొరుకుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఉపాధ్యాయులు లేదా టీచర్స్ అవ్వాలన్న మన మొదటి కళ ఏదైతే ఉంటుందో, మన కళ ఏదైతే ఉంటుందో అందులో మొదటి మెట్టు ఏంటి అని అంటే ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ని క్వాలిఫై కావడమే. సార్ కేవలం క్వాలిఫై అయితే చాలా, దీంట్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినా మనకు లాభం లేదా అని చాలామందిలో ఒక డౌట్ ఉండొచ్చు. మీకు వచ్చేటటువంటి ప్రతి మార్కు కూడా, క్వాలిఫైయింగ్ మార్క్తో పాటుగా వచ్చేటటువంటి ప్రతి మార్కు కూడా మీ డిఎస్సి రిక్రూట్మెంట్లో, అంటే district selection committee teacher recruitment టెస్ట్లలో ఖచ్చితంగా ఈ మార్కులకి ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది, ఇరవై శాతం వెయిటేజ్ అనేది ఉంటుంది. కాబట్టి అత్యంత కీలకమైనటువంటి ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో మీరు క్వాలిఫై కావాలంటే అందరూ, ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయినటువంటి అభ్యాసక మిత్రులందరూ కూడా చేస్తున్న పొరపాటు ఏంటి అని అంటే చాలా వరకు ఇంగ్లీష్ని పక్కన పెడుతున్నారు. రెండు మూడు రోజుల ముందు చదివి ప్రిపేర్ అయితే చాలు, మంచి మార్క్స్ వస్తాయి అనుకుంటున్నారు. టెట్లో మీరు క్వాలిఫై అవ్వలేకపోవడానికి లేదా మీకు తక్కువ మార్కులు రావడానికి అత్యంత ముఖ్యమైన కారణం ఏంటి అని అంటే ఇంగ్లీష్లో మార్కులు రాకపోవడమే. ఇది చాలామంది చేస్తున్నటువంటి పొరపాటు. ఇరవై నాలుగు మార్కులు ఉన్నటువంటి కంటెంట్ కానివ్వండి, ప్లస్ ఆరు మార్కులు ఉన్నటువంటి పెడగాగి కానివ్వండి, ఈ రెండింటికి సెక్షన్స్ కలిపి ముప్పై మార్కులు మీరు సులభంగా సాధించవచ్చు. ముప్పై మార్కులు సాధించవచ్చు. ముప్పైకి కనీసం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మార్కులు సంపాదించవచ్చు. ఎస్, ఇది గతంలో చాలామంది అభ్యాసక మిత్రులు సాధించినటువంటి మార్క్ ఇది. కాబట్టి చెప్తున్నాం, ఈ ముప్పై మార్కులకు గాను ఇంగ్లీష్ని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అండ్ దీన్ని ఎందుకు ముఖ్యంగా మనం అంతా కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఈ టెట్ ఎగ్జామ్కి సంబంధించి ఇంగ్లీష్ అంటేనే చాలు ఏదో క్వశ్చన్ చూసి ఆన్సర్ చేయొచ్చులే అనుకుంటారు, నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి దయచేసి ఆ నెగ్లిజెన్స్ అనేది వద్దు. ఇంగ్లీష్కి కూడా మంచి మార్కుల్ని సాధించవచ్చు. ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఉంది, మనకి ఇచ్చినటువంటి కరికులంలో క్లియర్గా మెన్షన్ చేయబడింది, సిలబస్లో క్లియర్గా ఉండడం జరిగింది కాబట్టి అవే కాన్సెప్ట్ నేర్చుకుంటే చాలు, అంతకుమించి ఇంకేం లేదు. రెండు వేల పదకొండు మనకు ఫస్ట్ ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల పదకొండు జూలై నెలలో మొట్టమొదటిసారి ఈ టెట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అప్పట్లో బీఎడ్ చేసిన వాళ్ళకు కూడా పేపర్ వన్, పేపర్ టూ రెండింటికి ఎలిజిబిలిటీ ఉండేది. ఇప్పటికీ ఎన్సీటీఈ నామ్స్ ప్రకారం ఉన్నప్పటికీ కూడా ఈ బీఎడ్ చేసిన వాళ్ళు కేవలం పేపర్ టూకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది అని మన తెలంగాణలో ప్రస్తుతం నడుస్తుంది. ఇప్పుడు మీరు కేవలం పేపర్ టూకి మాత్రమే బీఎడ్ వాళ్ళు, పేపర్ వన్కి ఇంటర్ వాళ్ళు, I mean DElEd చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు మరి టెట్ పరీక్షలో ఎంత అర్హత మార్క్స్ ఉంటాయి సార్, ఎన్ని మార్కులు సాధించాలి? మొత్తం మనకు నూట యాభై మార్కులకు ఈ పేపర్ ఉంటుంది. ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్లలో ఓపెన్ కేటగిరీ లేదా జనరల్ కేటగిరీ వాళ్ళు అరవై శాతం అంతకు మించి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. అంటే నైంటీ ప్లస్ మార్క్స్ సాధిస్తే వీళ్ళకు నైంటీ లేదా నైంటీ ప్లస్ మార్క్స్ సాధిస్తే ఓపెన్ కేటగిరీ, జనరల్ కేటగిరీ వ్యక్తులకి ఎలిజిబుల్ అయినట్టు. మరి ఓబీసీ కేటగిరీకి ఎంత సార్ అంటే డెబ్బై ఐదు మార్కులు, డెబ్బై ఐదు ప్లస్ మార్క్స్ వస్తే వీళ్ళకు క్వాలిఫై అయినట్టు. అలాగే S C, S T, persons with disabilities అంటే పిహెచ్డి కోటా కింద వచ్చిన వాళ్ళు, పిహెచ్ కోటా కింద వచ్చిన వాళ్ళకి ఎన్ని మార్క్స్ సార్ అంటే అరవై ప్లస్ మార్కులు సాధిస్తే చాలు. S C, S T, P W sixty marks వస్తే చాలు, ఓబీసీకి సెవెంటీ ఫైవ్ ప్లస్ వస్తే చాలు, జనరల్కి నైంటీ మార్క్స్ వస్తే చాలు క్వాలిఫై అయినట్టే. ఆ పైన వచ్చే మార్కులకి ఎలాంటి వెయిటేజ్ ఉంటుంది సార్ అంటే గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరికి కూడా మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ మార్క్స్కి ఒక మార్క్ అక్కడ మనకు కలుస్తుంది. డిఎస్సి రిక్రూట్మెంట్లో ఇరవై శాతం వెయిటేజ్ ఉంటుంది కదా, ఆ ఇరవై శాతం మార్కులకు గాను మనకి క్వాలిఫైయింగ్ మార్క్ తర్వాత నైంటీ తర్వాత సెవెన్ పాయింట్ ఫైవ్కి ఒక మార్కు, ఆ తర్వాత సెవెన్ పాయింట్ ఫైవ్కి ఇంకొక మార్క్ అలా యాడ్ అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా ఖచ్చితంగా ప్రతి మార్క్ కూడా మనకి ఇంపార్టెంటే. ఇరవై శాతం మార్కులు మనకు సంపాదించే అవకాశం ఉంది. ఇందులో వన్ ట్వంటీ ప్లస్ని ఈజీగా స్కోర్ చేయొచ్చు ప్రతి ఒక్కరు కూడా. ప్రతి సంవత్సరం సీరియస్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ వన్ ట్వంటీ మార్క్స్ సాధిస్తున్నారు. మరి ఇంగ్లీష్లో అసలు సిలబస్ ఏముంటుంది సార్, పేపర్ వన్కి ఏముంటుంది, పేపర్ టూకి ఏం సిలబస్ ఉంటుంది అని అంటే, ఈ పేపర్ వన్ అనేది డిఎల్ఈడి వాళ్ళకని చెప్పాం, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్. ఇది సెవెంత్ క్లాస్ వరకు టీచ్ చేయగలిగేటటువంటి మీకు అర్హత ఉన్నటువంటి ట్రైనింగ్ కోర్స్ ఇది. సెవెంత్ క్లాస్ తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్కి కూడా లింకేజెస్ ఉంటాయి. ఈ సిలబస్ ఏదైతే ఉంటుందో linkages up to tenth class దాకా ఉంటుంది. కంటెంట్ మనకి ఇచ్చేటటువంటిది సెవెంత్ క్లాస్ వరకే అయినప్పటికీ కూడా కొన్ని క్వశ్చన్స్ ఆ పై స్థాయి టెన్త్ క్లాస్ స్థాయిగా కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం టెన్త్ క్లాస్ లెవెల్లో ప్రిపేర్ అయితే ఇటు డిఎల్ఈడి పేపర్ పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ ఈజీగా మనం సాధించగలుగుతాం, మంచి మార్క్స్ సాధించగలుగుతాం. ఇందులో ముఖ్యంగా మీరు చేయాల్సింది పార్ట్స్ ఆఫ్ స్పీచ్. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ముఖ్యంగా మళ్ళీ మీరు ప్రిపేర్ అవ్వాల్సినవి ఏంటి అని అంటే ప్రొనౌన్స్, ప్రొనౌన్స్, ఆ తర్వాత అడ్జెక్టివ్స్, ఇందులోని రకాలు అడ్జెక్టివ్స్, ఆ తర్వాత ముఖ్యమైనది ఇంకోటి ఏంటి అని అంటే అడ్వర్బ్స్, ఆ తర్వాత నాలుగవది ప్రీపోజిషన్స్. ప్రిపోజిషన్స్ మీదనే ఖచ్చితంగా ఎక్కువగా మార్కులు అడిగే అవకాశం ఉంది. ఇక చివరిది ఇందులో ఏంటి అని అంటే కంజంక్షన్స్. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో అన్నిటినీ నేర్చుకోవాలి, కానీ ఇందులో ఎక్కువగా ఎంఫసైజ్ చేసి నేర్చుకోవాల్సింది ఈ ఐదు: ప్రొనౌన్స్ ఒకటి, అడ్జెక్టివ్స్ ఒకటి, అడ్వర్బ్స్ ఒకటి, ప్రిపోజిషన్స్ ఒకటి, కంజంక్షన్స్ ఒకటి. ఆ తర్వాత టెన్సెస్ నేర్చుకోవాల్సి ఉంటుంది. టెన్సెస్ మీద కొంత నాలెడ్జ్, కొంచెం మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే మంచి నాలెడ్జ్ తోటి మిగతా అన్ని కాన్సెప్ట్ ఈజీ అవుతాయి. సింపుల్గా చెప్తున్నాను, మన హ్యూమన్ బాడీ మొత్తానికి ఈ హార్ట్, ఈ గుండె ఎంత ఇంపార్టెంటో ఇంగ్లీష్ గ్రామర్ మొత్తానికి కూడా ఈ టెన్సెస్ అనే కాన్సెప్ట్ అంత ఇంపార్టెంట్. అందుకే టెన్సెస్ని ఏమంటుంటారంటే హార్ట్ ఆఫ్ ఇంగ్లీష్ గ్రామర్ అని చెప్తూ ఉంటారు. టెన్సెస్ అనే ఒక్క కాన్సెప్ట్ మీరు నేర్చుకుంటే మిత్రులారా, మీకు direct indirect speech, active and passive voice, మిగతా కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ అన్నీ కూడా ఈజీగా సాధించవచ్చు మీరు. అందుకే టెన్సెస్ అనే ఒక్క కాన్సెప్ట్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. Next types of sentences, prepositions and articles, degrees of comparison, direct and indirect speech, questions and question tags, phrasal verbs, reading comprehension. ఇవే కాకుండా ఇంకో కొన్ని టాపిక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా డిస్కస్ చేద్దాం. అయితే చాలామంది క్వశ్చన్స్ అండ్ క్వశ్చన్ ట్యాగ్స్కి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. క్వశ్చన్స్ అంటేనేమో ప్రశ్నిస్తాం. ఎందుకు ప్రశ్నిస్తాం, ఈ ప్రశ్నలు ఎందుకు ఉపయోగిస్తామనంటే మీకు సింపుల్ లాజిక్ చెప్తాను. ఎవరైనా ఒక కొత్త వ్యక్తిని మనం కలిసినప్పుడు అతను ఎవరు, ఏం చేస్తూ ఉంటాడు, ఎందుకు ఇక్కడికి వచ్చాడు, ఇలాంటి ప్రశ్నలు మనలో మనకు నార్మల్గా రేకెత్తిస్తూ ఉంటుంది. ఏదైనా ఒక కొత్త సందర్భం, కొత్త వ్యక్తి మనకు వచ్చినప్పుడు సింపుల్గా చెప్పాలంటే మనం ప్రశ్నల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. అంటే we pose questions to get information. I'm repeating these lines, listen to me carefully. We pose questions to get information. దీన్ని ఇన్ఫర్మేషన్ కోసం, సమాచారం కోసం ప్రశ్నలను ఉపయోగిస్తాం, క్వశ్చన్స్ని. మనకు వచ్చిన సమాచారాన్ని కరెక్టా కాదా అని కన్ఫర్మేషన్ కోసం క్వశ్చన్ ట్యాగ్స్ని ఉపయోగిస్తాము. We use questions to get information and we use question tags to get confirmation. Confirmation కోసం మేము క్వశ్చన్ ట్యాగ్స్ని ఉపయోగిస్తాం. ఈ కన్ఫర్మేషన్స్ ఎప్పుడైనా సరే స్పోకెన్ ఫామ్లో ఉంటాయి. సింపుల్గా ఆ హెల్పింగ్ వర్బ్స్ని మనం గుర్తుపెట్టుకుంటే చాలు. హెల్పింగ్ వర్బ్ని చూసి పాజిటివ్ పాజిటివ్ సెంటెన్స్ ఉంటే నెగిటివ్ ట్యాగ్ని, నెగిటివ్ సెంటెన్స్ ఉంటే పాజిటివ్ ట్యాగ్ని యాడ్ చేస్తే చాలు. హెల్పింగ్ వర్బ్ని ఉపయోగించి మంచి మార్కులను సాధించవచ్చు. వన్ ఆర్ టూ మార్క్స్ ఈజీగా వచ్చేస్తాయి మనకి. Next active and passive voice, phrasal verbs, reading comprehension. Reading కాంప్రహెన్షన్లో ఖచ్చితంగా ఐదు మార్కులు వస్తాయి మనకి. ఈ రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది కొంత కొత్త, అసలు మనం ఇంతకుముందు చూడని అన్సీన్ ప్యాజెస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఒకసారి చదివి, ఒకటికి రెండు సార్లు చదివి, మీకు ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను. ఆర్యుఏ ఆర్యుఏ అంటే ఏంటంటే read, understand, then answer.
థరోగా ఒకసారి చదవాలి, పూర్తిగా అర్థం చేసుకోవాలి ప్రశ్నని, ఆ తర్వాత మాత్రమే ఆన్సర్ చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మనకు మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా కొన్ని టాపిక్స్ ఉన్నాయి. పేపర్ వన్లో కాంపోజిషన్ ఉంటుంది, లెటర్ రైటింగ్ కానివ్వండి, ఎస్ఏ రైటింగ్ కానీ, వీటిలోని క్వశ్చన్స్ అడుగుతారు, మిమ్మల్ని రాయమని కాదు, ఎందుకంటే ఇవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కాబట్టి. ఇక వొకాబులరీలో భాగంగా synonyms, antonyms, homophones, homographs, homonyms గురించి మీరు నేర్చుకోవాలి. మీనింగ్ ఆఫ్ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ అని ఉంది. ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ జాతీయాలంటే ఏంటి, వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా ఒక మార్క్ అడిగే అవకాశం ఉంది. ఇక కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కి టూ లేదా త్రీ క్వశ్చన్స్ వచ్చే అడిగే అడిగే అవకాశం ఉంది ఈ కాన్సెప్ట్ మీద. Sequencing of the sentences in the given paragraph అనేది, ఇది జంబుల్ సెంటెన్స్ అని చెప్పొచ్చు ఒక పారాగ్రాఫ్లో. Next error identification within a sentence అని ఉంటుంది. ఇది కూడా మీకు టూ ప్లస్ మార్క్స్ అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఇందులో మీరు మేజర్గా నేర్చుకోవాల్సింది పార్ట్స్ ఆఫ్ స్పీచ్, అందులోని మళ్ళీ ఒక్కొక్క దాంట్లోని రకాల గురించి. రెండవది tenses, active and passive voice, direct indirect speech, sentences. And ఆ తర్వాత మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే ముఖ్యంగా ఈ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ కొన్ని, కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ కొన్ని, అండ్ ఎర్రర్ ఐడెంటిఫికేషన్ లేదా ఎర్రర్ డిటెక్షన్ అని చెప్తాం మనం. వీటికి సంబంధించిన ప్రశ్నలు కొన్ని చూసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి మార్క్స్ వస్తాయి. ఇరవై నాలుగు మార్కుల్లో ఈ కంటెంట్లో ఖచ్చితంగా మీరు పద్దెనిమిదికి పైగానే మార్కులు సాధించేటట్టుగా ఈ కాన్సెప్ట్ని మీరు నేర్చుకుంటే చాలు. నెక్స్ట్ పేపర్ టూలో ఏముంటాయి సార్ అంటే సేమ్ పేపర్ టూలో కూడా ఇదే కంటెంట్ ఉంటుంది, కాకపోతే కొన్ని ఎక్స్ట్రాగా యాడ్ అయ్యి అవేంటో చూద్దాం. Parts of speech, tenses, active and passive voice, prepositions and articles, degrees of comparison ఇందులో అడిగారు. నెక్స్ట్ క్లాజెస్ గురించి అడిగారు. వర్బ్స్లో మళ్ళీ మెయిన్ వర్బ్స్, యాక్సిలరీ వర్బ్స్ గురించి అడిగారు. మనం గతంలో మన క్లాసెస్లో చెప్పుకున్నాం. ముందుగా బీ ఫార్మ్స్, ఆ తర్వాత do forms, and ఆ తర్వాత have forms. ఈ have forms ఇవి కాకుండా మోడల్ వర్బ్స్ గురించి కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. మోడల్ వర్బ్స్లో ఏమేమి ఉంటాయి? Will, would, shall, should, can, could, may, might, need, ought to, dares to and use to. వీటి గురించి మనం నేర్చుకుంటే చాలు. వీటికి సంబంధించిన ఇంకొన్ని విషయాల్ని కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ క్లాసెస్ని అప్లోడ్ చేసి పెట్టాం. ఒక్కసారి వాటిని చూడండి. తప్పకుండా మీరు ఒకటికి రెండు సార్లు వాటిని చూసి ప్రాక్టీస్ చేసినట్టయితే చాలు, క్వశ్చన్ని చూడగానే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. దయచేసి ఫ్రీగా మేము అప్లోడ్ చేసిన కంటెంట్ ఉంది కాబట్టి యూట్యూబ్లో చూడండి. అండ్ ఇంకా మీకు డీటెయిల్గా కావాలనుకుంటే మన app Vashista three sixty app ఉంది. ఈ వశిష్ఠ త్రీ సిక్స్టీ యాప్లో ఫుల్ కోర్స్ అవైలబుల్గా ఉంది మిత్రులారా. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు నచ్చిన కంటెంట్ని చూడండి. ఫస్ట్ డెమో లెసన్స్ని వినండి, విన్న తర్వాత మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీకు లెసన్స్ నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి నేర్పించండి, ప్రతి ఒక్కరికి ఇది షేర్ చేయండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ముఖ్యంగా గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యాసక మిత్రులు టెట్లో ఒక్క మార్క్ తేడాతో కోల్పోయి, అంటే డిఎస్సి గురించి మొత్తం ఎంతో కష్టపడి చదివినా కూడా టెట్లో క్వాలిఫై అవ్వలేక, టెట్లో తక్కువ మార్కులు రావడం వల్ల మంచి లైఫ్ని కోల్పోతున్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మారాలి అన్న వాళ్ళ కలని ఈ టెట్ అనేది చాలామందికి ఆదిలోనే హంసపాదు అన్నట్టుగా వాళ్ళ లైఫ్ని ఇది డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఇంగ్లీష్లోనే ఎక్కువ మంది కోల్పోతున్నారు మార్కులు. దయచేసి అందరికీ రిక్వెస్ట్ ఏంటి అని అంటే ఈ విషయాన్నంతా కూడా ఇక్కడ మీరు నేర్చుకుంటున్నటువంటి కంటెంట్ మీకు నచ్చినట్టయితే దయచేసి అందరికీ మా యాప్ గురించి చెప్పండి, కోర్సులో జాయిన్ చేయమని చెప్పేసి మీరు సజెషన్ ఇవ్వండి. ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం, they don't disappoint you. అంటే మేము ఖచ్చితంగా we don't disappoint them. ఎవరైతే మా కోర్సులో జాయిన్ అవుతారో వాళ్ళ యొక్క కంటెంట్ని ది బెస్ట్గా నేర్పిస్తాం. ఖచ్చితంగా మీరు క్లాసెస్ విన్న తర్వాతే డెసిషన్ తీసుకోండి. ఇవే కాకుండా నెక్స్ట్ ఇంకా కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. అవేంటి అంటే అడ్వర్బ్స్, టైప్స్ ఆఫ్ అడ్వర్బ్స్లో మళ్ళీ మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంజంక్షన్స్, దీంట్లో కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్, సబార్డినేటింగ్ కంజంక్షన్స్ ఉంటాయి. మేబీ కొరిలేటివ్ కంజంక్షన్స్ గురించి కూడా అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. Next direct and direct speech, questions and question tags, types of సెంటెన్సెస్లో simple, compound, complex and synthesis of sentences అని ఇచ్చారు. ఫ్రేజెస్లో సింపుల్గా డైలీ లైఫ్ ఫ్రేజెస్ని అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి యూజెస్ ఆఫ్ ఫ్రేజెస్ని కూడా మీరు తెలుసుకోండి. ఇక నెక్స్ట్ కాంపోజిషన్లో భాగంగా letter writing and precis writing గురించి కొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఇక రీడింగ్ కాంప్రహెన్షన్లో ఫైవ్ మార్క్స్ వస్తాయని చెప్పాను కదా, ఖచ్చితంగా ఈసారి కూడా అడుగుతారు. ఎవ్రీ టెట్ ఎగ్జామ్లో రీడింగ్ కాంప్రహెన్షన్కి ఐదు మార్కులు అడుగుతారు కాబట్టి ఈసారి కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఇక next vocabulary, meaning of idiomatic expressions. వొకాబులరీలో పర్టికులర్గా యాంటనిమ్స్, సినోనిమ్స్ అండ్ స్పెల్లింగ్స్ మీరు నేర్చుకోండి. కొన్ని స్పెల్లింగ్ రూల్స్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మా యాప్లో అవైలబుల్గా ఉన్నాయి, వాటిని చూడండి. అండ్ పీడిఎఫ్లో కూడా మేము ప్రొవైడ్ చేసాం, వాటిని కూడా చూడండి. Next correction of sentences, sequencing of the sentences in the given paragraph అన్నారు. And error identification within a sentence అన్నారు. ఇదేమో జంబుల్ సెంటెన్సెస్, ఇవేమో ఎర్రర్ డిటెక్షన్ క్వశ్చన్స్. ఇక్కడ ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కి అండ్ ఎర్రర్ డిటెక్షన్కి చిన్నపాటి తేడా ఉంటుంది, అది మీరు గమనించి ఆన్సర్ చేస్తే చాలు. ఇది మొత్తం కూడా కంటెంట్ పేపర్ వన్లో పేపర్ టూలో ఉండేటటువంటి కంటెంట్ ఇది. పేపర్ వన్లోనేమో ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ ఇందాక చెప్పుకున్నాం. పేపర్ టూలో ఈ కంటెంట్ మార్క్స్ ట్వంటీ ఫోర్ వస్తాయి. మరి మిగతా ఆరు మార్కులు పెడగాగింగ్ ఉంది కదా, మెథడాలజీ ఉంది కదా, ఆ మెథడాలజీకి సంబంధించింది ఏంటి అంటే ఇందులో ఆస్పెక్ట్స్ ఆఫ్ ఇంగ్లీష్ అని ఒకటి ఫస్ట్ కాన్సెప్ట్ ఉంది. ఇందులో మళ్ళీ ఏంటి అని అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే ఏంటి, దాని హిస్టరీ ఏంటి, నేచర్ ఏంటి, ఇంపార్టెన్స్ ఏంటి, principles of English as second language ఏంటి, and problems of teaching and learning English అంటే ఏంటి. సో వీటికి సంబంధించిన అంటే దీంట్లో ఖచ్చితంగా ఒక మార్క్ అడగడం జరుగుతుంది. Next objectives of teaching English, phonetics, trans transcription. ఇది పేపర్ వన్ వాళ్ళకు ఉండదు, పేపర్ టూ వాళ్ళకు ఉంటుంది. డెవలప్మెంట్ ఆఫ్ లాంగ్వేజ్ స్కిల్స్, ఇందులో మళ్ళీ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ ఉంటాయి, listening, speaking, reading and writing సంబంధించి. ఇక కమ్యూనికేటివ్ స్కిల్స్ ఉంటాయి. వీటికి సంబంధించి ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న, ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న. ఇక్కడే మూడు మార్కులు అడిగే అవకాశం ఉంది. ఇంకా మూడు మార్కులు ఎక్కడ అడుగుతారు అని అంటే ఇందులో approaches, methods and techniques of teaching English ఉంది. ఇందులో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచెస్ని, మెథడ్స్ సంబంధించి ఖచ్చితంగా ఇందులో ఒక ప్రశ్న అడుగుతారు. ఇందులో introduction, definition and types of approaches, methods and techniques of teaching English, ఆ తర్వాత రెమెడియల్ టీచింగ్ గురించి ఖచ్చితంగా ఒక ప్రశ్న అడిగే అవకాశం ఉంది. గతంలో వీటి మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు, ఇప్పుడు కూడా అడుగుతారు కాబట్టి ఇది మీరు నేర్చుకోండి. Next teaching of structures and vocabulary items, teaching learning materials in English language training, lesson planning, ఈ మూడింటికి కలిపి ఒక ప్రశ్న అడిగే అవకాశం ఉంది. ఇక Curriculum and text books importance and its need, next evaluation in English language teaching, C C method మీద ఖచ్చితంగా అడుగుతారు. వీటి మీద ఖచ్చితంగా ఒక ప్రశ్న ఉంటుంది. సో ఇలా ఆ ఈ ఇచ్చినటువంటి ఈ పది యూనిట్స్లో నుంచి ఆరు మార్కులు అడిగే అవకాశం ఉంది, ఖచ్చితంగా అడుగుతారు. సో ఇవి చాలా ఇంపార్టెంట్ మిత్రులారా, వీటిని గురించి మీరు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఇది చాలా ఈజీ. ఇవన్నీ కూడా ఎంత మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్గా ఆ డెఫినేషన్స్ కానివ్వండి, మెథడ్స్ కానివ్వండి, అప్రోచెస్ కానివ్వండి, టెక్నిక్స్ కానివ్వండి, వీటన్నిటిని చూసినప్పుడు మీకు కొంత కన్ఫ్యూజింగ్ అనిపిస్తుంది. కానీ మీకు ఇచ్చేటటువంటి ప్రశ్నల్లో జనరలైజ్గా చేసి అడుగుతారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదకొండు జూలై నుంచి ఇప్పటి వరకు కండక్ట్ చేసినటువంటి అన్ని రకాల టెట్ ఎగ్జామ్స్లలో ఇంగ్లీష్ పెడగాగి మాత్రం ఖచ్చితంగా జనరలైజ్డ్ క్వశ్చన్సే ఉంటాయి. ఇన్డెప్త్గా వెళ్ళి అడగరు, ఎందుకంటే ఆరు మార్కులే ఉంటాయి కాబట్టి వీటిని ఖచ్చితంగా జనరలైజ్ చేసిన క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ఇన్డెప్త్ అనాలిసిస్ చేసి మీరు అనలైజ్ చేసి ఆన్సర్ చేసేంత టఫ్ క్వశ్చన్స్ ఇవ్వరు. అండ్ గ్రామర్ కూడా కాంటెక్చువల్ గ్రామర్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ డిసైడ్ అయినటువంటి గ్రామరే ఇచ్చినటువంటి సిలబసే కాబట్టి అందులోనే ది బెస్ట్గా మీరు ప్రజెంట్ చేయగలుగుతారు. నేను కంటెంట్ మీకు అంటే ఇక్కడ సింపుల్గా చెప్తున్నది ఏంటి అంటే ముప్పై మార్కులకు గాను ఇరవై నాలుగు మార్కుల్లో కంటెంట్లో పద్దెనిమిది మార్కులు ప్లస్ ఇందులో ఒక నాలుగు మార్కులు మీరు సాధించగలిగితే ఇరవై రెండు మార్కులు అవుతాయి. ఎప్పుడైనా సరే ఈ టెట్ ఎగ్జామ్లలో నూట యాభై మార్కులలో ఇంగ్లీష్లో ఇరవైకి పైగా సాధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై అంటే ఎక్కువ మార్కులు సాధిస్తారు. ఇది మాత్రం పక్కా షూర్. చాలామందికి తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలా పేపర్స్ని అనలైజ్ చేసి నేను ఇస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇది. ఇంగ్లీష్లో ఎవరైతే ఇరవైకి పైగా సాధిస్తారో లేదంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యన సాధిస్తారో వాళ్ళు మిగతా పేపర్స్లలో అంటే మిగతా సెక్షన్స్లలో ఇంకా మంచి స్కోర్ చేస్తే క్వాలిఫై కంటే ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. మరి ఈ టెట్ని ది బెస్ట్గా ఎలా ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది సార్ అంటే మూడు విషయాలు నేను చెప్తాను. ఆ మూడు విషయాలు ఏంటి అని అంటే ఫస్ట్ ఇంగ్లీష్ కంటెంట్ ఏదైతే ఉందో ఇప్పటికి మనకు వన్ వీక్ టైం ఉంది. అంటే సెకండ్ రోజు ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ మనకు వన్ వీక్ టైం ఉంది. ఈ వన్ వీక్ టైంలో డైలీ మీరు ఒక టూ అవర్స్ ఇంగ్లీష్కి కేటాయించండి. ఎవరికైతే సెకండ్ థర్డ్ ఫోర్త్ ఎగ్జామ్ ఉందో వీళ్ళు మాత్రమే. సో వీళ్ళు మీరేం చేయండి అని అంటే ఫస్ట్ డైలీ ఒక టూ అవర్స్ ఈ ఇంగ్లీష్ కోసం కేటాయించండి. ఇందులో ఈ టూ అవర్స్లో ఏం చేయండి అని అంటే one and half hour content prepare అవ్వండి, ఇంకొక అరగంట పెడగాగి ప్రిపేర్ అవ్వండి. రెండింటిని మళ్ళీ పెడగాగి చదివేటప్పుడు కూడా టీచింగ్ మెథడ్స్ని ఏ విధంగా మనం ఈ గ్రామర్ని ఏ విధంగా టీచ్ చేయాల్సి ఉంటుంది అనేది అనలైజ్ చేసుకుంటూ రెండింటిని ఒకే రకంగా ప్రిపేర్ అవుతూ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే కొన్ని ఇమీడియట్గా కొన్ని శాంపిల్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి. వీలైతే కొన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని చూడండి. సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒకసారి చూసి ప్రాక్టీస్ చేయండి. అందులో అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ ఏముంటాయి అండ్ వాటిని అనలైజ్ చేస్తూ ఈ టాపిక్స్ని మీరు ప్రిపేర్ అయ్యారా లేదా ఒకసారి చూడండి. రెండవది ఏంటి అని అంటే కంటెంట్ plus method. Content plus method ఇందాక మీకు చెప్పినట్టుగానే one and half hour content plus half an hour methodology prepare అవ్వండి. రెండు రెండు గంటలు, I mean daily రెండు గంటలు పెట్టుకున్నా చాలు. మీరు వన్ వీక్లో పద్నాలుగు గంటల్లో ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. ఇక మూడోది ఏంటి అని అంటే ఇక మూడోది ఏంటి అని అంటే మీరు ఎగ్జామ్లో చాలామంది చేసే పొరపాటు ఏంటి అని అంటే క్వశ్చన్ చూడగానే ఇమీడియట్గా ఆన్సర్ పెట్టేస్తూ ఉంటారు. దట్టు ఇప్పుడు మనకి జరిగేది ఏంటంటే computer based test, C B T test కాబట్టి క్వశ్చన్స్ అన్నీ కూడా మీ స్క్రీన్ పైన కనిపిస్తాయి. ఇక్కడ బబ్లింగ్ చేసే తొందరపాటు లేదు కాబట్టి ఒకటికి రెండు సార్లు క్వశ్చన్స్ని చూసి ప్రాపర్గా ఆన్సర్ సెలెక్ట్ చేసి పెట్టండి. ఇన్ కేస్ మీకు తెలియకపోతే మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకొని తర్వాత రివ్యూ చేసుకొని ఆన్సర్ చేయండి, అంతేగాని వదిలేసి రావద్దు. నూట యాభై ప్రశ్నలు మొత్తం మీరు అటెండ్ చేశారా లేదని పైన మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది, అది చూడండి. ఒకవేళ మీకు నాకు ఫస్టే నాకు తెలిసిన కాన్సెప్ట్ నేను ముందే కంప్లీట్ చేయాలనుకుంటే మీకు టాప్లో క్వశ్చన్ పేపర్ అని చిన్న బాక్స్ కనిపిస్తుంది, లేదా క్వశ్చన్ పేపర్ అని మీకు అక్కడ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మొత్తం నూట యాభై మార్కులు లేదా సెక్షన్ వైజ్ ఉన్నటువంటి మొత్తం మార్కులు కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతాయి. మళ్ళీ క్లోజ్ చేసి ఒక్కొక్క క్వశ్చన్ని మళ్ళీ మీరు క్వశ్చన్ నెంబర్ చూసుకొని రాసుకోవచ్చు. ఇది చాలామందికి తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది కూడా ఫాలో అవ్వండి, మంచి మార్క్స్ సాధిస్తారు. ఇక మూడోది అత్యంత ముఖ్యమైనది ఏంటి అని అంటే రువా, read read it thoroughly and next understand the question understand the question and finally answer it gently. దయచేసి చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు, ఆ పొరపాటు చేయకండి. క్వాలిఫైయింగ్ పేపర్ ఇది, దీన్ని మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఇందాక నేను చెప్పిన టిప్స్ ట్రిక్స్ కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ మేము మా Vashista three sixty app తరపున the best కంటెంట్ని ఇచ్చాము. అండ్ పీడిఎఫ్ మెటీరియల్ రెడీగా ఉంది. అండ్ కొన్ని ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి కూడా ఇవ్వడం జరిగింది. వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. అండ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని కొన్ని డెమో లెసన్ చూశాక డిసిజన్ తీసుకోండి. అండ్ ఎవరికైతే లాస్ట్ డే ఉందో, లాస్ట్ డేస్ అంటే last January fifteenth to twentieth మధ్యలో ఎగ్జామ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పటి నుంచి మీరేం చేయండి అంటే ఎగ్జామ్కి డైలీ ఒక వన్ అవర్ కేటాయించండి. ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం కేటాయించండి. మీరు ఎయిట్ అవర్స్ టెట్ కోసం ప్రిపేర్ అవుతుంటే అందులో ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీకు ఒక ఫోర్టీన్ డేస్ టైం దొరుకుతుంది, fourteen to fifteen days time దొరుకుతుంది. కాబట్టి మీరు ఈ టైం గ్యాప్లో వన్ అవర్ ప్రిపేర్ అయినా చాలు, మంచి మార్కులు సాధిస్తారు. టెట్లో క్వాలిఫై అయ్యాము అని అంటే నెక్స్ట్ మన టార్గెట్ డిఎస్సిఏ. ఖచ్చితంగా ప్రభుత్వ ఉపాధ్యాయుడి పోస్ట్ నిజం చెప్పాలంటే ప్రశాంతమైన జీవితానికి మంచి అంటే భవిష్యత్తుని తీర్చిదిద్దే అవకాశం, అంటే భవిష్యత్ భారత్ని తీర్చిదిద్దే అవకాశం, భావి పౌరులను తయారు చేసే అవకాశం ప్రభుత్వ ఉపాధ్యాయులకి అండ్ ఉపాధ్యాయ వృత్తికి ఉంటుంది. అంత చక్కటి అంత చక్కటి అవకాశం మనకిస్తుంది ఈ టెట్ పరీక్ష. ఇది క్వాలిఫై అయితే చాలు. సో ఖచ్చితంగా మీరు టెట్లో క్వాలిఫై అయి the best మార్కులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. అండ్ మీరు మా యాప్ని Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ వీడియో లెసన్స్ ఉన్నాయి, వాటిని చూడండి, ప్రాక్టీస్ చేయండి. పీడిఎఫ్ను కూడా డౌన్లోడ్ చేసుకొని చూడండి. అండ్ మీరు కలలుగన్న ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ అలాగే టెట్ పరీక్షలో మంచి మార్కులను సాధించాలి. కేవలం క్వాలిఫై I mean కేవలం క్వాలిఫై మార్క్స్తోనే కాదు, అంతకంటే ఎక్కువ మార్కులు మీరు సంపాదించి మంచి మెరిట్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్ మళ్ళీ కలుద్దాం. Thank you.